తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్రంలోని 12 యూనివర్సిటీల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులు ఆందోళన బాట పట్టారు. వర్సిటీలో ఖాళీ పోస్టుల భర్తీకి జారీ చేసిన జీవో నంబర్ 21ని వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నో ఏళ్లుగా వర్సిటీల్లో పనిచేస్తున్న తమను రాష్ట్ర ప్రభుత్వం విస్మరించడం శోచనీయమన్నారు. ఇదే అంశమై ఉన్నత విద్యామండలికి తమ గోడు వినిపించాలని వెళితే అక్రమ అరెస్టులు చేయడం సిగ్గుచేటన్నారు. అక్రమ అరెస్టులను ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని యూనివర్సిటీల బంద్ పాటించారు. ఇందులో భాగంగానే గురువారం తెలంగాణ విశ్వవిద్యాలయంలో కాంట్రాక్టు అధ్యాపకులు విధులు బహిష్కరించి ధర్నా చేపట్టారు. అక్రమ అరెస్టులను ఖండిస్తూ పెద్ద ఎత్తున నిరసన నినాదాలు చేస్తూ హోరెత్తించారు. అనంతరం స్థానిక ఆర్ట్స్ కళాశాల నుండి పరిపాలన భవనం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. లేని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అటు వీరి నిరసనకు విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు సంపూర్ణ మద్దతు ప్రకటించారు.
సిగ్గు సిగ్గు యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులను అరెస్ట్ చేయడమా? యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులను అరెస్ట్ చేయడమా? ఖండిస్తున్నాం అక్రమ అరెస్టులను, ఖండిస్తున్నాం అక్రమ అరెస్టులను. సిగ్గు సిగ్గు న్యాయమైన డిమాండ్లు అడిగితే అరెస్టులా? We want justice. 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 ఖండించాలి అక్రమ అరెస్టులను వెంటనే. న్యాయమైన డిమాండ్లు అడిగితే అరెస్టులా? న్యాయమైన డిమాండ్లు అడిగితే అరెస్టులా?
రైట్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 12 యూనివర్సిటీల్లో పనిచేస్తున్న 1100 మంది కాంట్రాక్ట్ ఉద్యోగులంతా కూడా నిరసన బాట పట్టారు. ఎందుకంటే ఇటీవల 21 జీవో పేరుతో 12 యూనివర్సిటీల్లో ఖాళీగా ఉన్న పోస్టులన్నీ కూడా భర్తీ చేయడానికి జీవో నంబర్ 21 అయితే జారీ చేశారు. దీంతో కాంట్రాక్ట్ ఉద్యోగులంతా కూడా ఆందోళన బాట పట్టారు. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, జీవో నంబర్ 21 ప్రకారము రిక్రూట్మెంట్ చేస్తే మేము గత ఎన్నో ఏళ్ళుగా యూనివర్సిటీ కోసం పాటుపడుతున్న మమ్మల్ని ప్రాధాన్యత ఇవ్వకుండా కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తే మేమంతా కూడా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. ఎన్నో యూనివర్సిటీలు స్థాపించినప్పటి నుంచి కూడా మేము ఇక్కడే విద్యార్థులకు విద్యా బుద్ధులు బోధిస్తున్నాము. అయినప్పటికీ మమ్మల్ని విస్మరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ విధమైన నిర్ణయం తీసుకోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి, ఇదే విషయమై ఉన్నత విద్యా మండలికి నిన్న కాంట్రాక్ట్ ఉద్యోగులంతా కూడా శాంతియుతంగా తెలిపేందుకు ఉన్నత విద్యా మండలి వద్దకు వెళ్తే అక్రమంగా అరెస్టులు చేయడము, కనీసం మహిళా అధ్యాపకులను కూడా చూడకుండా అరెస్టులు చేసి జైల్లో వేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రోజైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని యూనివర్సిటీల బంద్కైతే పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ఇటు తెలంగాణ విశ్వవిద్యాలయంలో అధ్యాపకులంతా కూడా నిరసన బాట పట్టారు, నిరసన తెలుపుతున్నారు. వారందరికీ కూడా అటు విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థులు కూడా పూర్తిగా సంపూర్ణ మద్దతు ప్రకటించారు. సో మనతో పాటు ప్రస్తుతము ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్లో అధ్యాపకులంతా నిరసన తెలుపుతున్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సో సార్ అసలు ఏంటి సార్ ఇది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా వివరించడం ఎట్లా చూసి?
మేము 12 యూనివర్సిటీలలో దాదాపు 1170 మంది కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా పనిచేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో 12 యూనివర్సిటీలో దాదాపు అన్ని యూనివర్సిటీలు స్థాపించినప్పటి నుంచి ఉస్మానియా, కాకతీయ కాకుండా మిగతా ఏదైతే చిన్న యూనివర్సిటీలు ఉన్నాయో ఆ అన్ని యూనివర్సిటీలలో యూనివర్సిటీలు స్థాపించినప్పటి నుంచి మేము కాంట్రాక్ట్ అధ్యాపకులుగా పనిచేస్తున్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా జేఎల్డిఎల్ పాలిటెక్నిక్ లెక్చరర్లకు మాత్రమే న్యాయమైన డిమాండ్ అయినటువంటి రెగ్యులరైజేషన్ చేసిర్రు. కేవలం యూనివర్సిటీ అధ్యాపకులను విస్మరించడం జరిగింది. ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు మేనిఫెస్టోలో మీ యొక్క న్యాయమైన డిమాండ్ను రెగ్యులరైజ్ చేస్తాము, మీకు సంబంధించినటువంటి స్కేల్స్ కూడా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి ఇప్పుడు మేము నిన్న హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్కు మా సంబంధించినటువంటి ఉద్యోగ భద్రత గురించి అడగడానికి వెళ్ళి, ఎందుకు అడుగుతున్నాం ఉద్యోగ భద్రత అంటే దానికంటే ముందు GO 21 release చేసింది. ఆ GO 21కు మేము ఎటువంటి అడ్డు కాదు సార్. మీరు యూనివర్సిటీలలో 2800 శాంక్షన్ పోస్టులు ఉన్నాయి. ఆ 2800లో 1100 పోతే ఇంకా 1700 పోస్టులు కూడా మీరు ఫిల్ చేసుకోవచ్చు. మేము ఎటువంటి అడ్డంకి కాదు. కాకపోతే ఆ నోటిఫికేషన్ కంటే ముందు మాకు ఉద్యోగ భద్రతతో కూడినటువంటి ఒక స్కేల్ను అనౌన్స్ చేసినట్లయితే మా జీవితాల్లో కూడా ఇలా వెలుగులు నింపిన వారైతుండే. ఆ ఒక్క డిమాండ్ చెప్పకుండా మీరు ఈరోజు GO 21 release చేశారు, ఎందుకు రిలీజ్ చేశారు అని మేము న్యాయంగా అడగడానికి నిన్న వెళ్ళినప్పుడు హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ ముందు ఒక వందలాది మంది పోలీసులను పెట్టి మహిళా అధ్యాపకులను చూడకుండా 600 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులను మాసాబ్ ట్యాంకు చుట్టూ ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లలో పెట్టి బంధించడం జరిగింది. 6 గంటలు పోలీస్ స్టేషన్లో ఉంచి కనీసం నీళ్లు సదుపాయాలు లేకుండా మహిళా టీచర్లు చిన్న పిల్లలు ఉన్నారని చెప్పినా వినకుండా చాలా చాలా ఘోరంగా నిన్న చేయడం జరిగింది. దానికి నిరసనగా నిన్న అన్ని యూనివర్సిటీలలో కాంట్రాక్ట్ అధ్యాపకుల అసోసియేషన్ కలిసి ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ వేదికగా ఈరోజు బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో భాగంగా మేము ఈరోజు మాకు విద్యార్థులు స్వయంగా వారు క్లాసులను మా టీచర్లకు అవమానం జరిగిందనే ఉద్దేశంతో వాళ్ళు క్లాసులు స్వయంగా బైకాట్ చేసి మా కోసం మద్దతు తెలపడానికి వచ్చినందుకు మేము ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రానున్న రోజులలో గవర్నమెంట్ కనుక మా యొక్క న్యాయమైన డిమాండ్ పట్ల ఎటువంటి నిర్ణయం కనుక వెలువరించకపోతే రానున్న రోజుల్లో నిరవధిక సమ్మెకు చేయడానికి కూడా మేము వెనుకాడబోమని ఈ విధంగా హెచ్చరిస్తాం.
కొంతమంది విద్యార్థి సంఘాల నాయకులు కూడా ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి
రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొత్తం కూడా నిరంకుశంగా పాలిస్తున్నది. ముఖ్యంగా విద్యాశాఖను మొత్తం కూడా రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకొని ఈరోజు మొత్తం కూడా మొన్న హెచ్సి భూముల వేలం కానీ, మొన్న ఓయిలో అక్కడ ఉద్యమాలు చేయొద్దనేది ఒక సర్క్యులర్ కానీ, ఇటువంటివి కూడా మొత్తం ఈ ఎడ్యుకేషన్లో తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ప్రస్తుతం కూడా వందలాది మంది ఈరోజు అధ్యాపకుల పొట్టగొట్టే ఈరోజు 21 జీవోని ఈరోజు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి వ్యతిరేకంగా అన్ని యూనివర్సిటీలలో ఈరోజు ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆ ఉద్యమాలలో పీడిఎస్యుగా మేమందరం కూడా అక్కడ పాల్గొంటున్నాం. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా కొన్నేళ్ళుగా ఈరోజు యూనివర్సిటీలలో బోధన చేస్తున్నారు. వీళ్ళను రెగ్యులర్ చేయాల్సింది పోయి ఈరోజు మొత్తం కూడా వీళ్ళని తీసేసి కొత్త నోటిఫికేషన్ వేస్తున్నారు. నోటిఫికేషన్కు మేము వ్యతిరేకం కాదు. నోటిఫికేషన్ వేస్తూనే అందులో మొదటి ప్రియారిటీ వీళ్ళందరికీ కూడా ఇచ్చి తర్వాత ఇంకేదన్నా మిగిలిన పోస్టులు ఉంటే భర్తీ చేయాలని కోరుతున్నాం. లేనిచో రాష్ట్ర వ్యాప్తంగా మేము పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా కాంట్రాక్టు అధ్యాపకులు చేసే ఆ నిరసన కార్యక్రమాల్లో కూడా పీడిఎస్ విద్యార్థి సంఘం కూడా పాల్గొంటుందని తెలియజేస్తూ, ఏదైతే వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాలి, వాళ్ళకు పే స్కేల్ ఇవ్వాలి, ఉద్యోగ భద్రత కల్పించాలని మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తున్నాం.
కాంట్రాక్ట్ లెక్చర్లంతా ఒకటే డిమాండ్ చేస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని. వాళ్ళు ఏం కోరుకున్నారంటే మీరు ఇచ్చిన రెగ్యులరైజేషన్ నోటిఫికేషన్కి వ్యతిరేకంగా వారు మాట్లాడతలేరు. కానీ వాళ్ళు ఏమనుకుంటుంటే దాదాపుగా 20 సంవత్సరాల నుంచి యూనివర్సిటీల్లో అనేక మంది విద్యార్థులకు విద్యను బోధించి అనేక వెల్ సెటిల్గా విద్యార్థులు ఈరోజు మనకు కనబడుతున్నారు. కానీ నిన్నటికి నిన్న తరగతి గదుల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని వారు హైయర్ ఎడ్యుకేషన్ వద్ద తమ యొక్క గోడును వినిపించుకునే ప్రయత్నం చేస్తే అక్రమంగా అరెస్ట్ చేయడం, మహిళా ప్రొఫెసర్లని కనీసం గౌరవించకుండా పోలీసుల్లో నీళ్లు కనీస భోజనం లేకుండా వాళ్ళని అవమానించడం ఏదైతే ఉందో దీన్ని మేము విద్యార్థులుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందంటే ఎవరైతే ప్రశ్నిస్తారో ఆ ప్రశ్నించే గొంతుకను నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నది. మొన్నటికి మొన్న ఉస్మానియా యూనివర్సిటీలో సర్క్యులర్ విడుదల చేయడం, హెచ్సి భూములు ముట్టుకోవడం, ఈరోజు అనేక యూనివర్సిటీలో సమస్యలను పట్టించుకోకుండా ఒకవైపు విద్యార్థులను నష్టపరుస్తూ ఇటువైపు విద్యార్థులను విద్యాబోధన చేసేటువంటి ప్రొఫెసర్లకు న్యాయం చేయకుండా ఏది పబ్బం గడుపుకుంటుందో మేము దీనికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికీ కూడా విద్యార్థి లోకమంతా, విద్యార్థులందరం కూడా మేము ఈ కాంట్రాక్ట్ లెక్చర్లకు మద్దతుగా నిలుస్తున్నాం. ఖచ్చితంగా ఒకటే కోరుకునేది ఏంటంటే వాళ్ళకు రెగ్యులరైజేషన్ చేయాలి, లేని పక్షంలో వాళ్ళ యొక్క ఉద్యోగ భద్రత కల్పించాలి, లేదంటే పే స్కేల్ అయినా ఇవ్వాలి. ఇటువంటి ఈ డిమాండ్ నెరవేర్చకపోతే విద్యార్థులమైతే మేము సెక్రటరీ ముట్టడికి కూడా పిలుపునిస్తాం, వాళ్ళ యొక్క ఎనీ టైం వాళ్ళకు మద్దతుగా నిలుస్తామని చెప్పేసి కోరుకుంటున్నాం.
సో నిన్న జరిగిన మహిళా అధ్యాపకులను కూడా అరెస్ట్ చేసిన విషయం కూడా చూడొచ్చు మనం. నిన్న కొంతమంది మహిళా అధ్యాపకులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
గర్ల్స్.
నిన్న జరిగిన దాని గురించి మాట్లాడుతున్నాను. హైయర్ ఎడ్యుకేషన్ కమిషన్కి వెళ్ళడము, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్ళినాము. ఆ రిప్రజెంటేషన్ కూడా చాలా స్మూత్గా, ఆల్ యూనివర్సిటీస్ మరి హైయర్ ఎడ్యుకేషనే మాకు ప్రిన్సిపల్ బాడీ, అది దానికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్తే రోడ్ల మీద కూర్చోబెట్టి అన్ని పోలీస్ స్టేషన్స్కి పంపించడం జరిగింది. అండ్ అటు పోలీస్ స్టేషన్లో 11 గంటల నుంచి ఈవినింగ్ 6 o'clock వరకు మమ్మల్ని అక్కడనే బంధించడం జరిగింది. Not even cell phones కూడా అలో చేయలేదు, ఎలాంటి ప్రొవిజన్ ఇవ్వలేదు. సో మా డిమాండ్ ఏంటి అని అంటే ఇక్కడ representation on behalf of 21 GO గురించి, ఆ 21 జీవో ఎవరికి బెనిఫిట్ అవుతుంది అనేది మా డిమాండ్. మాకు బెనిఫిట్ కావాలని మేము అనుకుంటున్నాం. We are not against the government. Congress గవర్నమెంట్కి అగేన్స్ట్గా ఏమీ మాట్లాడట్లేదు. ఒకటే ఏంటి అని అంటే మేము మాకు ఉద్యోగ భద్రత ఇస్తూ టైం పే స్కేల్ కావాలని అడుగుతున్నాం. దానికి తగ్గట్టుగా గవర్నమెంట్ స్పందించాలి అని అడుగుతున్నాం. ఇది చాలా రిక్వెస్టింగ్ మోడ్లోనే వెళ్తున్నాం. ఫ్రమ్ the beginning నుంచి కూడా, గవర్నమెంట్ ఫామ్ అయినప్పటి నుంచి కూడా చాలా రిక్వెస్టింగ్ మోడ్లోనే వెళ్తున్నాం. ఇప్పటి వరకు రిక్వెస్ట్ చేసినాం, ఇక ఇప్పుడు డిమాండ్ చేస్తున్నాం. ఇంకా గవర్నమెంట్ స్పందించకపోతే మాత్రం అగైన్ స్లోగన్స్ ఖచ్చితంగా వస్తాయి. సీఎం రేవంత్ రెడ్డి గారికి చాలా రిక్వెస్ట్ మోడ్లోనే చెప్పినాం. ఇప్పటివరకు కూడా కొన్ని huge representations, like nearly almost ఒక 20 రిప్రజెంటేషన్స్ వెళ్ళినాయి త్రూ వేరియస్ ఛానల్స్, సెక్రటరేట్ నుంచి, ప్రజాభవన్ దగ్గర నుంచి అన్ని చోట్లకి వెళ్ళినాయి. అయితే ఇంత రిక్వెస్ట్ చేస్తున్నప్పటికీ కూడా మేము కూడా we are also part of this society only అన్నప్పుడు మా రిక్వెస్ట్ ఎందుకు పరిగణనలోకి తీసుకోవట్లేదు? సరే, మేము కాదనుకుని వేరే వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తారని అనుకుంటున్నారు. మరి ఆ వేరే వాళ్ళకు కూడా ఒకళ్ళకి లైఫ్ ఇచ్చినట్టే కదా. ఉన్న వాళ్ళకి ఫస్ట్ లైఫ్ ఇవ్వండి, తర్వాత ఇంకొకళ్ళకి చూడండి కదా. అది ఒక్క చిన్న డిమాండ్ అంతే. If he can do, CM ముందు నుంచి కూడా మాకు పాజిటివ్గానే ఉన్నారు. వేరాజ్ వేరియస్ లెవెల్స్లో ఉన్న బ్యూరోక్రాట్స్ కానీ డిఫరెంట్ అఫీషియల్స్ కానీ వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఆ వ్యతిరేకతను సీఎం దృష్టి వరకు వెళ్ళాలి. దాని త్రూ that దాని త్రూగానే నిన్న Protest జరిగింది. నిన్ననైతే there was no intention of doing any sort of protest again in front of the education council. It was only a representation. ఆ రిప్రజెంటేషన్ కూడా ఇయ్యొద్దు, మేము మా మాట బయటకు వెళ్ళొద్దు, మేము మాట్లాడొద్దు అని అంటే ఇది చాలా కష్టమైన విషయమే. దానికి నిరసనగానే ఇవాళ విద్యార్థుల సంఘాలు they are supporting us for various reasons and more we are suffering a lot. Please CM sir, consider our request and also do some great good for us. Thank you.
రాష్ట్రంలో ఉన్న 12 యూనివర్సిటీలో మా న్యాయమైనటువంటి డిమాండ్ ఏంటంటే రెగ్యులరైజ్ చేయమని మేము ఎప్పుడైనా ప్రభుత్వం రాగానే ఎన్నికల మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నేను ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాను అని కాంగ్రెస్ మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. మేము ఇన్ని రోజులు కూడా చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి పోరాటానికి మేము ఉస్మానియా యూనివర్సిటీలో కేంద్ర బిందు కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీలో అన్ని సంఘాలు అంటే టీచింగ్ సంబంధించినటువంటి టీచర్స్ అంతా ఐక్యమై మా న్యాయమైనటువంటి డిమాండ్ని రెగ్యులరైజ్ చేయమని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మనకు రెగ్యులరైజ్ చేయకపోతే భవిష్యత్తులో మేము ఖచ్చితంగా ప్రభుత్వానికి దిగి వచ్చేటట్టు మా న్యాయమైన డిమాండ్ని నెరవేరే వరకు మేము ఈ పోరాటంని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
కాంట్రాక్ట్ అధ్యాపకుల న్యాయమైన ఒకే ఒక డిమాండ్ రెగ్యులరైజేషన్. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు ఏమైనా రెగ్యులరైజేషన్కు ఆటంకులు ఉంటే మమ్మల్ని బేసిక్ హెచ్ఆర్ఏ డిఏతో కూడిన ఉద్యోగ భద్రత కూడిన ఉద్యోగాలు మాకు కావాలి. మాకు వెంటనే జాబ్ సెక్యూరిటీ కల్పించి మిగతా ఖాళీలకు మీరు జీవో నెంబర్ 21 ద్వారా నియామకాలు చేపట్టినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కావున దయచేసి 1250 కుటుంబాలను రోడ్డు పాలు చేయకుండా గత 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. మేము యూనివర్సిటీలు నమ్ముకొని పనిచేసినాం. ఈరోజు అంకిత భావంతో పనిచేసినాం. ఈరోజు మా కుటుంబాలను రోడ్డు మీద పడేయనీయకుండా మాకు జాబ్ సెక్యూరిటీ కల్పించాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
జీవో 21ని సవరించి కాంట్రాక్ట్ బేస్డ్ టీచర్లందరినీ రెగ్యులైజేషన్ చేయడానికి ఏదైతే నిరసన జరుగుతుందో, మా భవిష్యత్తును తీర్చిదిద్ది మాకు తోడుగా నిలబడే మా ప్రొఫెసర్స్కి ఎప్పుడు మేము తోడుగా నిలబడి విద్యార్థులందరం ఏకమై ఈ నిరసనలో వాళ్ళకి మద్దతుగా నిలుస్తామని కోరుతున్నాను నేను.
ఏంటంటే జీవో నంబర్ 21కి మేము అసలు వ్యతిరేకం కాదు. ఒకవేళ ఉద్యోగాలు కొత్త వాళ్ళకి వస్తే మేమే అందరికంటే ముందు మేమే సంతోషిస్తాము. అయినప్పటికీ ఇందులో ఏంటంటే అంతకంటే ముందు జీవో నంబర్ 21 కంటే అమలు చేసే కంటే ముందు ఎన్నో ఏళ్ళుగా యూనివర్సిటీ అభివృద్ధిలో మేము కృషి చేస్తున్నాము. విద్యార్థుల్ని ఎంతోమందిని భవిష్యత్ తరాలను తయారు చేస్తున్న వాళ్ళను మమ్మల్ని మాకు కొంత ప్రాధాన్యతను కల్పించి మాకు ఉద్యోగ భద్రత కల్పించి స్పష్టమైన హామీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన తర్వాత ఈ 21 ప్రకారం 21 జీవో ప్రకారంగా రిక్రూట్మెంట్ అయితే చేయాలని చెప్పి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగస్తులంతా కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. సో ఇది కెమెరామ్యాన్ ఆకాష్తో ప్రదీప్ జిల్లేర్వార్, PJ digital news.